హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను కరివేపాకు కారం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుందండి. సో ముందుగా నేను కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను, పది ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు కూడా, పచ్చెనపప్పు అండి, మెంతులు. సో చూసారా, వీటన్నిటిని కొంచెం కొంచెం తీసుకోవాలి. ముందుగా నేను బౌల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు ఫ్రై చేసుకుంటున్నానండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే బౌల్లో చూపించిన దినుసులన్నీ మెంతులు, పచ్చెనపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు వీటన్నిటిని రోట్లో వేసుకొని బాగా నూరుకోవాలండి. నేనైతే రోట్లో వేసుకుంటున్నాను, మీ మీ ఇష్టం, మిక్సీలో అయినా వేసుకొని బాగా మెత్తగా చేసుకోవచ్చు. కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకొని బాగా నూరుకోవాలండి. దీనిని బాగా మెత్తగా నూరుకోవాలండి. సో వేడివేడి ఇడ్లీలో ఈ కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుంది.